పరుగు తీస్తూ ప్రతిపాదం నీ వైపొస్తున్నదమ్మ, అందుకో తెలంగాణ వందనం. ఉరకలేస్తూ ఉప్పొంగెను నీరాకతో సోనియమ్మ, తెలంగాణ జన ప్రభంజనం. నాలుగున్నర కోట్ల ప్రజల కల నెరవేర్చావని, తెలంగాణ తల్లికి సంకెళ్లను తెంచావని, వందలాది త్యాగాలకు ప్రాణం పోసావని, పంజరాన
మోర్తాడ్ మండలం ధోన్ పాల్ గ్రామంలో మహిళా శక్తి ఇందిరమ్మ చీరలు పంపిణీ చేయడం జరిగింది. సీఎం రేవంత్ రెడ్డి గారు, ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క గారు ఈ పథకాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ చీరలు పంపిణీ అంటే పేద ప్రజలకు సంపూర్ణమైనటువంటి కట్టుకొని పెళ్లిళ్ళకే కానీ శుభకార్యాలకు పోవడానికి ఉండాలన్న ఉద్దేశంతో సీఎం రేవంత్ రెడ్డి గారు సిరిసిల్ల నేతన్నలతో కాస్ట్లీ పైసలు పెట్టుబడి పెట్టి దీన్ని నేర్పించడం జరిగింది. అదేవిధంగా ధోన్ పాల్ మహిళా తల్లుల తరపున, మహిళా సంఘాల తల్లు తల్లుల తరపున సీఎం రేవంత్ రెడ్డి గారికి, మరి అదేవిధంగా సీతక్క గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే పేదల ప్రభుత్వం, మహిళలను ఎంతో ఉత్తేజపరుస్తూ ఈరోజు మహిళా సంఘాల ద్వారా ధాన్య కొనుగోలు చేస్తున్నారు, ఇలా ఇందిరమ్మ చీరలు ఇస్తున్నారు. మహిళా తల్లులను బస్సు ఉచిత బస్సు ప్రయాణం ఇస్తూ వాళ్ళకు బస్సు సౌకర్యం కల్పించినటువంటి ఘనత మా కాంగ్రెస్ ప్రభుత్వందే అని ఈ మహిళా తల్లుల తరపున సీఎం రేవంత్ రెడ్డి గారికి నేను కృతజ్ఞతలు చెప్తున్నాను. జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
పరుగు తీస్తూ ప్రతిపాదం నీ వైపొస్తున్నదమ్మ, అందుకో తెలంగాణ వందనం. ఉరకలేస్తూ ఉప్పొంగెను నీరాకతో సోనియమ్మ, తెలంగాణ జన ప్రభంజనం. నాలుగున్నర కోట్ల ప్రజల కల నెరవేర్చా.